హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఓకే, నాకు వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెల కట్ట అనేది మనకి రైతు వారీగా అనేది తక్కువ రేట్లో అనేది మనకి పల్లెల్లో అనేది ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అనేది వచ్చి దగ్గర దగ్గర నెల అవుతుంది. గొర్రెల వీడియో అనేది మన ఛానల్లో పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రె కట్టల వీడియోలు అనేది నెల రోజుల పైన అనేది మన ఛానల్లో అవుతుంది వీడియోస్ అప్లోడ్ చేసి. నేనే లైవ్లోకి వెళ్ళాను ఈరోజు. మన సబ్స్క్రైబర్ చాలామంది తెలంగాణ సైడ్ నుంచి కాల్ చేస్తున్నారు, ఇంకైనా మాకు గొర్రెల కట్టలు కావాలి, మీరు వీడియోస్ పెట్టడం లేదు, కొద్దిగా వీడియోలు పంపించండి అని చాలామంది రిక్వెస్ట్ చేశారు. అన్న ఖచ్చితంగా మీకోసం అనేది నేను ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టి మీకోసం అనేది ఈరోజు లైవ్ లేఖలు అయితే వెళ్ళాను. ఇక్కడ నేను లైవ్ లేకి వెళ్ళాలంటే ఎలా ఉంటుందని మన వీడియోస్ అనేది ఏదో బిజినెస్ పరంగా ఏదో వీడియోస్ తీసుకొచ్చామా అప్లోడ్ చేసామనేది కాదు. మనం వీడియోస్ తీస్తే ఒక క్లారిటీ అనేది చూపిస్తాం. ఎందుకంటే లైవ్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని గొర్రెలు డౌట్ వచ్చిన గొర్రెలు పళ్ళు అనేది చెక్ చేస్తాను. ఇక్కడ రైతులతో కూడా నేను మాట్లాడున్నాను. వాళ్ళతో లాస్ట్ ఫైనల్గా ఈ మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు, ఫైనల్ రేటు ఏంటి అనేది కూడా నేను రైతు అనేది మాట్లాడిచ్చున్నాను. ఇక్కడ గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఎందుకంటే ఏదో ఒక వీడియో 2 నిమిషాలు అలా వీడియో తీసి అన్న ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ రేటు ఉన్నాయి, మీరు రాండి అని చెప్పడం కాదు. ఇక్కడ మనం ఏదైనా సరే ఒక వీడియో తీసినప్పుడు 15 నిమిషాలైనా 20 నిమిషాలైనా లేట్ అయినా డౌట్ ఉండే గొర్రెలు చెక్ చేస్తాను. ఒకవేళ మీరు వచ్చిన తర్వాత జీవాలు చూసుకున్న తర్వాత బేరం అనేది చేసుకుంటాం. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఏదైనా సరే లైవ్లోకి రండి. చాలామంది ఫోన్లోనే అడుగుతుంటారు, వెంకీ అన్న మనకి ఏ రేట్లో గొర్రెలు దొరుకుతాయి ఏంటన్నా అన్న. ఇక్కడ గొర్రెలు స్టార్టింగ్ మనకి జత 22,000 నుంచి స్టార్టింగ్ 30,000 వరకు కూడా ఉంటాయి. అంటే మీడియం సైజు గొర్రెలు అయితే మనకి స్టార్టింగ్ 22,000 నుంచి ఉంటాయి. తర్వాత వచ్చేసి కొంచెం పెద్ద సైజు గొర్రెలు కానీ అయితే మనకి 30,000 దాకా సూటి గొర్రెలు వరకే పడతాయి. ఇంకా పిల్ల తల్లి గొర్రెలు అంటారా, పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి ఇప్పుడు దొరికేదానికి కొంచెం కష్టం. ఎందుకంటే ఇంకొక నెల టైం పడుతుంది. నెల టైం తర్వాత మనకి పిల్ల గొర్రెలు అనేది మనకు వస్తాయి. అప్పుడు మీకు ఎన్ని పిల్ల తల్లి గొర్రెలు కావాలన్నా సరే నేను ఇప్పిస్తాను. ఇక్కడ కొన్ని గొర్రెలు అనేది ఎన్ని పళ్ళ మీద అనేది ఉన్నాయని చెక్ చేస్తున్నా. రెండు పళ్ళ మీద, 4 పళ్ళ మీద అనేది చాలా ఎక్కువ గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ 6 పళ్ళ మీద అంటే మూడో ఈత లోపల గొర్రెలు అనేది ఉన్నాయి. కొంచెం చాలా రీజనబుల్ రేట్. ఇది కూడా 2 పళ్ళ మీద అనేది ఫస్ట్ ఈత. ఇలాంటి గొర్రెలు అనేది దగ్గర దగ్గరగా ఒక 40 గొర్రెలు 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి 69 గొర్రెలు ఉన్నాయి. పిల్లలు అనేది లేవు ఇక్కడ, సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. మ్యాక్సిమం మనకి 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద అనేది 40 గొర్రెలు వరకు అనేది ఉన్నాయి. నేను అన్నీ చెక్ చేయలేదు, రైతు అనేది మనకి ఆ గ్యారంటీ అనేది ఇస్తున్నారు. మిగతాయి మనకి 19 గొర్రెలు, 19 గొర్రెలు, 29 గొర్రెలు, 29 గొర్రెలు అనేది మనకి 6 పళ్ళ మీద అంటే మనకి మూడో ఈత గొర్రెలు అనేది ఉంటాయి. ఫస్ట్ ఈత, రెండో ఈత గొర్రెలు 40 గొర్రెలు ఖచ్చితంగా వస్తాయన్న. ఇంకా మూడో ఈత గొర్రెలు 4 అంటే మూడో ఈత లోపల మ్యాక్సిమం మూడో ఈత గొర్రెలు అనేది ఒక 29 అంటే మొత్తం మీద మనకి 69 కట్ట మీద 40 గొర్రెలు అనేది మనకి ఫస్ట్ ఈత, సెకండ్ ఈత, రెండో ఈత అనేది 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద అని ఉంటుంది. రేటు కూడా కొంచెం రీజనబుల్ రేటే చెప్పున్నారు మనకి. 69 గొర్రెలు జత ప్రైజ్ అనేది మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది. ఈ పొట్టేలు అనేది కూడా మనకి 30,000 అనేది చెప్తున్నారు. సిగమారు నామాల పొట్టేలు 30,000 అని చెప్తున్నారు. ఒకసారి మనం రైతుతో కూడా మాట్లాడదాం. మొత్తం ఎన్ని ఉన్నాయి ఆ గొర్రెలు?
69.
69 గొర్రెలు. పిల్లలు ఏం లేవు, అన్ని సూడు గొర్రెలు.
అన్ని సూటు.
మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
24.
జత 24,000 చెప్తున్నావు. వచ్చి బేరం చేసుకోవచ్చు, అంతే కదా? వచ్చి చూసుకొని పొల్లు అన్నీ చెక్ చేసుకొని బేరం చేసుకోవచ్చు. మొత్తం 69 గొర్రెలు. పిల్లలైతే ఏం లేవు. ఒక నెల 2 నెలలు టైం పట్టదు గొర్రెలు ఈనేదానికి. జత వచ్చి మనకి 24,000 చెప్తుండు. బేరం చేసుకుంటే మనకి 23, 22.5 ఆ మధ్యలో ఇచ్చేస్తావా? అంతేనా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనం అడ్రస్ అడగడం మర్చిపోయాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన దగ్గర అఖిల వలస దగ్గర విలేజ్లో అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. రైతు వారీగా ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకి 69 గొర్రెలు, సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్ల తల్లి గొర్రెలు అనేది ఒక నెల టైం పడుతుంది. ఓకేనా? అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన దగ్గర పల్లెలో ఉన్నాయి. కావాలనుకున్న కాల్ చేయండి. Okay, thank you brother.